Hi friends, welcome to our channel. ఇక సంజయ్ అయితే బాలు మీనా వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీకి వస్తాడే కానీ ఎంతసేపు ఈ కుటుంబాన్ని ఏ రకంగా చులకన భావంతో చూడాలి, వీళ్ళ పరువు ఎలా తీయాలి, తిను వేసే మాట్లాడే మాటలకు వేసే డైలాగులకు మౌనిక ముఖంలో కన్నీళ్లు చూడాలి, బాలు పరువు పోవాలి. వచ్చిన కానించి సంజయ్ టార్గెట్ ఇదే అవుతుంది. పక్కనే ఉన్న మీనా మాత్రం నా భర్త జోలికే వచ్చిన వాళ్ళు జైల్లో చిప్పకూడు తింటారు, వాడెవడో మీకు తెలియదులేండి, డబ్బులు వడ్డీకి ఇచ్చేవాడు, వాడి మూలానే ఇదంతా జరిగింది, కానీ తర్వాత వాడు జైల్లో ఉన్నాడు, నా భర్త జోలికి వస్తే ఎవరికైనా ఇదే పరిస్థితి వస్తుంది అని చెప్పి సంజయ్ కొమ్ములను మధ్యలోనే ఇరక్కొడుతూ మాట్లాడుతూ ఉంటుంది రోహిణి. ఏం చేయాలో అర్థం కాక, ఏంటి వచ్చినప్పుడు నాకు కాఫీ ఇచ్చారు, తినడానికి ఏమీ లేదా అని చెప్పేసి అడగంగానే, మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి, తినడానికి రెడీ చేస్తారు, ఇలా రండి, మీకు తెలియదంటున్నారు కదా, నేనే చూపిస్తాను అని చెప్పేసి బయటకైతే తీసుకుని వెళ్తుంది మౌనిక సంజయ్ని. ఈ లోపల ఏ మీనా, ఏంటే అల్లుడు గారికి రెడీ చేసావా వంటలన్నీ కూడా, ఇక ఫ్రై, సాంబారు, అప్పడాలు, వడియాలు అంతా రెడీనా లేదా అని అనగానే, మీరు చెప్పిన లిస్ట్ని రెడీనే చేస్తున్నాను అత్తయ్య గారు అని చెప్పేసేసి మన మీనా అయితే అంటూ ఉంటుంది. లిస్టు తర్వాత, ఇంతకీ ఆ సంజయ్ ఈ రోజు నైటు ఎవరు రూమ్లో పడుకోబోతున్నాడు అని చెప్పేసి అనగానే, అవునవును ఒరే మనోజ్, మీ రూమ్ అయితే చాలా బాగుంటుంది కదరా, ఒక్కరోజు అడ్జస్ట్ చేసుకోరా అని అనగానే, అదేంటత్తయ్యా ఆయనకు ఆ రూమ్లో తప్ప మరి ఇంకెక్కడా నిద్ర పట్టదత్తయ్యా అని చెప్పేసి అనగానే, అవునా ఇప్పుడు ఏం చేద్దాం, అల్లుడు గారికి అసలే ఆ ఇంట్లో ఏసీ రూముల్లో దర్జాగా బతికేయడం అలవాటు, ఒక్క రోజుకి రూమ్ ఇవ్వకపోతే అని అనగానే, మా ముఖం చూస్తున్నారేంటి, ఆల్రెడీ మా రూమ్ను మీరే తీసుకున్నారు కదా, ఇంకా మాకెక్కడి నుంచి రూమ్ వస్తుంది అని చెప్పేసి అనగానే, ఇక మనమే బయటకెళ్ళి పడుకుందాం లేవే అని చెప్పేసి సత్యం అంటాడు. వద్దు నాన్న వద్దు, మీకు దోమలు కుట్టకూడదు, మీ ఆరోగ్యం గురించే కదా మేము హాల్లో పడుకుని మీకు రూమ్ ఇచ్చాం, మీరు రూమ్ త్యాగం చేస్తానంటే ఎలాగూ అని అనగానే, ఈ సంజయ్ గాడు ఇక్కడ ఉన్నాడంటే నాకు చాలా చిరాగ్గానే ఉంటుంది. రవి మనమే మన రూమ్ని ఇచ్చేద్దాం రవి అని అనగానే, మరి మనం ఎక్కడ ఉందాం అని చెప్పేసి అనగానే, మనం ఎక్కడ ఉండడం ఏంటి, అందరం సంతోషంగా వెళ్ళి డాబా మీదే పడుకుందాం అని చెప్పేసేసి ఇక ఇక వాళ్ళ నానమ్మ కూడా అనటంతో, షీలా డార్లింగ్ నీ ప్లానే ప్లాను, సూపర్ ఉంది నీ నీ ప్లాను, హ్యాపీగా అందరం భోజనం చేసేసి ప్రశాంతంగా చల్లగా హ్యాపీగా వెళ్ళి పడుకుందాం అని అనగానే, ఈ ఐడియానే బాగుంది అని చెప్పేసి అందరూ కలిసి భోజనం అయితే చేస్తారు. అల్లుడు గారికి వడ్డించమ్మా వడ్డించు అని చెప్పేసేసి ఇక మీనా అయితే అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. షీలా డార్లింగ్, ఏ నువ్వు కూడా వచ్చి కూర్చో అని చెప్పి అనగానే, పర్వాలేదు అమ్మమ్మ మీరు తినండి, లాస్ట్లో నేను తింటాను అని చెప్పేసేసి అందరికీ వడ్డిస్తుంది. మొత్తానికి వీళ్ళందరూ పైకైతే వెళ్ళిపోతారు కదా, వీళ్ళ రూమేమో వీళ్ళకైతే ఇచ్చేస్తారు. హ్యాపీగా డాబా మీద కూర్చొని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉండటంతో కాసేపు నేను కూడా పైకి వెళ్ళి అన్నయ్య వాళ్ళతో మాట్లాడి వస్తానని మౌనిక వస్తుంది కదా. ఇక మౌనికను చూసిన తర్వాత బాలు అయితే, అసలు నీ మొగుడు ఏమనుకుంటున్నాడే, మనిషిలా మాట్లాడ్డా, ఎప్పుడు కూడా గై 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 అని ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను నోటితో మాట్లాడను, అరుస్తూనే మాట్లాడతానని ఏమైనా మొక్కుకున్నాడా ఏంటి అని అనగానే, లేదులే అన్నయ్య అని మౌనిక అంటూ ఉంటే, నువ్వు ఊరుకో అన్నయ్య, నీకేం తెలీదు, ఆయన గై గై అని అరవటం లేదు, బౌ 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 అని అరుస్తున్నాడు అని చెప్పి పక్కనున్న రవి అనటంతో అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక పక్కన ఉన్న శృతి అయితే, చూడు మౌనిక, నువ్వేమీ ఫీల్ అవ్వద్దు, నీ భర్త నీకేమైనా ఇబ్బంది పెడుతున్నాడనిపిస్తే మాత్రం బాలుతో చెప్పు. ఇక కారు స్ట్రైలింగ్ నడిపి నడిపి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, కారు గేరు పట్టుకొని వచ్చి మీ ఆయన అంతు తెలుస్తాడు. ఇక రవి అయితే గరిట్లు తీసుకొని వచ్చి మరీ మీ ఆయనకు బుద్ధి చెప్తాడు అని అంటూ ఉండగా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇలా అందరూ నవ్వుకుంటూ ఉండటంతో అదేం లేదు, ఆయన నన్ను బాగానే చూసుకుంటాడు అని చెప్పే లోపల కోపంతో అక్కడి నుంచి ఈ మాటలన్నీ వినేస్తాడు కదా సంజయ్, పక్కకైతే వెళ్ళిపోతాడు. ఆయన నన్ను బాగా చూసుకుంటున్నాడు, ఆయన మూలాన నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఇవన్నీ చెప్తూనే ఉంటుంది. అలా అయితే పర్వాలేదులే అని అనుకునే లోపలే మౌనిక మౌనిక అని చెప్పేసి పిలవటంతో ఆయన పిలుస్తున్నాడన్నయ్య, మీరు పడుకోండి అని చెప్పేసి ఇక మౌనిక అయితే కిందకైతే వచ్చేస్తుంది. ఏంటే ఆ శృతి రవిగాడు నీ బాలు అన్నయ్య నా మీద సెటైర్లు వేసి జోకులు వేస్తుంటుంటే దర్జాగా కూర్చొని వాళ్ళతో నవ్వుకుంటావా? నీ నవ్వులన్నీ ఈ ఒక్కరోజు మాత్రమే, నీకు అసలైన టార్చరు నీకు ముచ్చెమటలు పెట్టేది రేపే. ఇంటికెళ్ళిన తర్వాత అనుభవించడానికి రెడీగా ఉండు, నరకం ఏంటో నీకు చూపిస్తాను అని చెప్పేసి అనగానే, అబ్బా అది కాదండి, నా మాట వినండి అని అంటున్నప్పటికీ కూడా డోర్ అయితే ముఖం మీద విసిరి కొడతాడు. అదే టైంలో చెయ్యి అడ్డు పెట్టడంతో డోరు వేయొద్దండి అని అనటంలో చెయ్యి నలిగిపోతుంది. అబ్బా అని చెప్పేసేసి మౌనిక తన చేతిని చూసుకుంటూ ఉండగా పైనుంచి అనుమానంతో బాలు కిందకు దిగుతాడు. అమ్మ మౌనిక, అమ్మ మౌనిక, ఏమైందమ్మా? వాడేనా వాడేనా దీనంతటికీ కూడా కారణం? వాడిని అస్సలు బ్రతకనివ్వను, వాడు ఈరోజు నా చేతుల్లో చచ్చాడే అని చెప్పేసి బాలు అంటూ ఉండగా ఈ లోపల పైనుంచి మీనా అయితే వస్తుంది. ఏవండి ఏవండి ఈ ఆవేశమే వద్దు అని చెప్తుంది. ఎందుకండి ఒక్క రోజుకి గొడవలు పడుతున్నారు మీరు అని చెప్పేసేసి అంటూ ఉండగా, లేదన్నయ్య ఆయన చూసుకోకుండానే డోర్ వేశారు, చెయ్యి నాకేమీ దెబ్బ తగలలేదు, కానీ నేనే గట్టిగా అరిచాను. దేవుడి దయ వల్ల దెబ్బ తగలలేదు కాబట్టి సరిపోయింది. ఆయనకి ఇక్కడ కొత్త ప్లేస్ కదన్నయ్యా, నేను పైన మీ అందరితోనూ ఉన్నాను, ఆయన పక్కన లేను కదా ఇంతసేపు, అందుకోసమే ఆయనకి కోపం వచ్చింది, అందుకోసమే నాతో మాట్లాడుకోకుండా నా మీద అలిగారు, అంతే తప్ప ఇంకేమీ లేదు అని అనగానే, అబ్బా మౌనిక చెప్తుంది కదండి అంతకు మించి ఏమీ లేదని. అయినా సంజయ్కి మాత్రం ఇక్కడ బోరు కొట్టదా? మౌనిక ఉంటేనే కదా సంజయ్కి ఎవరితోనైనా ఫ్రీగా ఉండటానికి. మౌనిక లేకపోతే ఆయన ఎవరితో ఫ్రీగా ఉంటారు? అది కూడా నిజమే. పదండి మనం వెళ్ళి నిద్రపోదాం, మీరు వెళ్ళండి, ముందు మీరు పైకి వెళ్ళండి అని చెప్పేసేసి పైకైతే పంపించేస్తుంది. ఒక్కసారిగా మీనా నీ దగ్ మీనా మౌనికను దగ్గరికి తీసుకొని, మౌనిక ఏం జరిగిందో నేను అర్థం చేసుకోగలను, కానీ నువ్వే ఓర్పు సహనం ఉంటుంది, ఓర్పు పడతాను అని అంటున్నావు, ఎంతవరకు ఓర్పు సహనంతో నువ్వు ఉంటావు చెప్పు అని అనగానే, నిన్ను చూసే నేర్చుకుంటున్నాను వదినా, కాబట్టి నేను కూడా నా భర్తను ప్రేమగా మార్చుకోగలుగుతాను వదినా, నువ్వేమీ బాధపడద్దు. అన్నయ్యకి మళ్ళీ ఎక్కువసేపు మాట్లాడితే అనుమానం వస్తుంది, వెళ్ళొదినా అని అనగానే, జాగ్రత్త మౌనిక, ఎంత ఎంతసేపు అయినా ఓర్పు అనేది ఉండకూడదు, కొంచెం మన గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. ప్రతి సందర్భంలోనూ సహనం అనేది కలిసి వస్తుంది, రాకపోవచ్చు, అది కూడా నువ్వు గుర్తు పెట్టుకోవాలి, జాగ్రత్త అని చెప్పేసి పైకైతే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత, ఏవండి తలుపు తీయండి, ఎవరైనా చూస్తే మిమ్మల్ని తప్పుగా అనుకుంటారు, ఫస్ట్ తలుపు తీయండి అని అనగానే, అది నిజమేలే అని చెప్పేసి సంజయ్ అయితే డోర్ తీసి లోపలకు వచ్చిన మౌనికను చెంప పగల కొడతాడు. ఏంటండి ఇది అని అనగానే, నా మీద సెటైర్లేసావు కదా, నవ్వుకున్నావు కదా, దానికి తాలూకు రిటర్న్ గిఫ్ట్ అనుకో అని చెప్పేసి అనగానే ఇక ఫుల్లుగా డ్రింక్ చేసేసి ఆ ఇంట్లోనే నిద్రపోతూ ఉంటాడు రవి వాళ్ళ రూమ్లోనే సంజయ్. అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే, ఏ మీనా మీనా అల్లుడు గారికి కాఫీ పెట్టావా లేదా అని అనగానే, ఏ ఈ ఇంట్లో నీకు ఒక్క బాలునే కొడుకా, మీనా ఒకటే కొడలా, ఇంకెవరూ కోడళ్ళు లేరా, ఈ ఇంట్లో ఆడోళ్ళే లేరా అని చెప్పి అనగానే, అదేంటత్తయ్యా రోజు అదే కదా కాఫీ పెడుతుంది అని అనగానే, ఇవాళ బాలు మీనా వాళ్ళ పెళ్లి రోజు కాబట్టి వాళ్ళని సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి, కానీ ప్రతిరోజులానే అంట్లు తోమావా, టిఫిన్ పిండి ఏంటి, ఇవన్నీ కూడా మాట్లాడటానికి ఇంట్లో చాలామంది ఉన్నారు, లేకపోతే నువ్వే చేసుకో, అంతే తప్ప ఈరోజు మీనాకి పని చెప్తే నేనే ఊరుకోను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అందరూ వచ్చి, Happy wedding anniversary Balu, happy wedding anniversary Meena అని చెప్పేసి అందరూ విష్ చేస్తామైతే జరుగుతూ ఉంటుంది. హ్యాపీగా ఉంటారు. ఈ లోపల కొత్త బట్టలు వేసుకొని రండిరా మీరు అని చెప్పేసి నా మనవడికి నా చేత్తోనే పాయసం చేస్తాను అని చెప్పేసి చక్కగా పాయసం చేసి కొత్త బట్టలు వాళ్ళ అమ్మ వాళ్ళు ఇస్తారు కదా, అవి కూడా వేసుకొని ఉంటారు. ఈ పెళ్లి రోజు నాడు వీళ్ళకి ఆనందం అనేది లేకుండా చేయాలంటే ఏదో ఒకటి ప్లాన్ చేయాల్సిందే అని సంజయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. మొత్తానికి పెళ్లి బట్టలు వేసుకున్న తర్వాత నోరు తీపి చేపిస్తుంది షీలా డార్లింగ్ అయితే. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా విషెస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ గార్డెన్లోనే వాళ్ళ సరౌండింగ్స్లోనే పార్టీ చేసుకోవాలని రవి వాళ్ళైతే మొత్తానికి కూడా పార్టీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసేస్తారు కదా. ఇక ఆ పార్టీకి బాలు ఫ్రెండ్స్ రాజేష్ వాళ్ళు, ఇక మీనా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అందరూ కూడా వస్తారు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఫ్యామిలీ ఫ్యామిలీ అయితే it's a family party అని చెప్పేసి ఆ పాటలకు డ్యాన్స్ కూడా వేస్తూ ఉంటే బోడి వీళ్ళ పెళ్లి రోజు ఏదో తూతు మంత్రంగా జరిగింది. అదే మనోజ్ గాడి పెళ్లి రోజే అయితే పెద్ద హోటల్లో చాలా ఘనంగా జరుగుతుంది. ఏమంటావమ్మా రోహిణి, అంతే కదూ అని అనగానే, అవునత్తయ్య అంతే అంతే అని చెప్పేసేసి ఈవిడొకటి ఎవరు ఏం చేసినా కూడా తిరిగి నా మీదకే వస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇదిలా ఉండగా ఒకసారిగా రాజేష్ వాళ్ళు మైక్ తీసుకొని బాలు లాంటి వాళ్ళకి ఇక లైఫ్లో ఎలాంటిగా ఉంటుందో అనుకున్నాం, కానీ ఒక మగాడి జీవితం అనేది పెళ్లితో మారుతుంది అని మా బాలుని చూస్తేనే అర్థమైంది. మా మీనా చెల్లమ్మ లాంటి దేవత లాంటి భార్య రావటం బాలు జీవితం పూర్తిగా మారిపోయింది. బాలు మంచి మనసేంటో మా అందరికీ అర్థమైంది. ఇక బాలు చేసిన మంచి పనులు, ఆటో గుణాగాడు తీసుకుని వెళ్ళిపోతే తన కారు అమ్మివ్వటం, ఇవన్నీ చెప్పి ఒక ఫ్రెండుగా ఒక భర్తగా బాలు సూపర్ అని చెప్పేసి అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ఇలా బాలు గొప్పతనం చెప్పడంతో ప్రభావతి అయితే మూతి పక్కకు తిప్పుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా జరిగిన తర్వాత ఒక్కసారిగా మీనా అయితే నాకు కళ్ళు తిరుగుతున్నాయండి, ఆపండి, నన్ను ఆపండి, నేను డ్యాన్స్ వేయలేను అని చెప్పేసి పక్కకైతే వెళ్తుంది. అందరూ కూడా మీనా ఏమైంది ఏమైంది అని అంటూ ఉండగా మీనా వామిటింగ్స్ కూడా చేసుకుంటుంది. అరెరెరెరే, నా మనవరాలు వాంతి చేసుకుంటుంది, ఏమైందమ్మా, ఏదైనా విశేషమా అని చెప్పేసేసి అమ్మమ్మ గారు స్లోగా అడుగుతూ ఉండటంతో మీనా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే, ఒరే బాలు నువ్వు తండ్రి కాబోతున్నావురా, ఒరే సత్యం నువ్వు తాతవి కాబోతున్నావురా, ఒసే ప్రభావతి అని అనగానే, ఆ తెలుసులే నానమ్మని కాబోతున్నాను అని అనగానే, అదేంటి నానమ్మ కాబోతున్నావని ఎగిరి గంతేయాలి కానీ అంత నీరసంగా మాట్లాడుతున్నావేంటి అని అనగానే, ఆ ఇదంతా కూడా ముందు శృతికో రోహిణికో వస్తుందనుకున్నాను. ఈ పూలు అమ్ముకునేదానికి ముందు పిల్లలు పుట్టేస్తే మీ ఆస్తంతా కూడా వీళ్ళకే కదా రాసిచ్చేస్తారు అని చెప్పేసేసి ప్రభావతి లోపలే అనుకుంటూ ఉంటుంది. అందరూ మీనాకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. ఇక పార్టీ అయిపోయింది కదా, ఏం చేస్తాం, ఇంటికి వెళ్ళిన తర్వాతైనా సరే ఇక వీళ్ళంతు తేల్చాల్సిందే, ఇక మనం వెళ్దామా అని అనగానే, వదినా చాలా జాగ్రత్తగా ఉండు వదినా, అమ్మా మేం వెళ్ళొస్తాం అని చెప్పేసేసి అందరూ వెళ్తూ ఉంటారు. ఇక మన మీనా ముందుకు వెళ్ళి, హలో ఒక్క నిమిషం ఆగు, నీతోనే మాట్లాడాలి. నువ్వు చేస్తున్న తప్పులకి, నువ్వు నీ పెళ్ళం మీద విరుచుకుపడుతున్న తనానికి ఇంకొకలైతే నీ మీద పోలీస్ కేసు పెట్టేవాళ్ళు. కానీ మేమందరం ఎందుకు తగ్గుతున్నామో తెలుసా? నీ పక్కన ఉన్న భార్య ముఖం చూసి, మా మౌనిక గురించి. మా మౌనిక నీ మీద ప్రేమతో ఓర్పు సహనంతో ఉంది. కానీ అదే భార్యకు గనక నీ మీద మొత్తం ప్రేమ విరిగిపోయింది అనుకో, ఆ తర్వాత నీ భార్య కోపానికి ఇక ఎవ్వరు కూడా ఆపలేరు. ఆ అప్పటిదాకా తెచ్చుకోకు. ఆ స్థితి తెచ్చుకుంటే జీవితంలో నువ్వు బయటకు రాలేవు. కట్టుకున్న భార్యే నీ మీద కేసు పెట్టుకునేదాకా వస్తే జీవితాంతం జైల్లోనే ఉండాల్సి వస్తుంది తప్ప బయటకి రావడానికే ఉండదు. ఇవన్నీ నువ్వు గుర్తు పెట్టుకొని ఇక నుంచైనా మా మౌనిక లాంటి భార్య రావటం అదృష్టం అనుకొని ఆనందంగా కాపురం చేయిపో అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి మీనా అయితే పంపించేస్తుంది. ఇక అందరూ కూడా హ్యాపీగా కడుపుతో ఉంది మీనా అని చెప్పేసేసి సెలబ్రేషన్స్ చేసుకొని వచ్చేసరి వచ్చే ఇయర్కి బాబో పాపో పుట్టేస్తుందని అందరూ సంతోషంగా ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. వచ్చిన పని అయిపోయిందిరా, పండంటి బిడ్డ నీవు, నేను ఊరెళ్ళొచ్చిన తర్వాత మీనా కడుపుతో ఉంది కాబట్టి ఆస్తి పేపర్లు మొత్తం కూడా ఈసారి వచ్చినప్పుడు రాయించేస్తాను అని చెప్పేసేసి షీలా డార్లింగ్ కూడా వెళ్ళిపోతుంది. అయితే ఒక్కసారిగా, అమ్మ రోహిణి, ఏంటమ్మా మీకు కదమ్మా ముందు పిల్లలు పుట్టాలి అని అనగానే, ఎప్పుడైతే ఏముందిలే అత్తయ్య, అది దేవుడు ఇవ్వాలి ఆంటీ, అంతే తప్ప మనమేం చేస్తాం చెప్పండి అని చెప్పేసి అనగానే, అంటే రోహిణికి పిల్లల మీద కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేనట్టే మాట్లాడుతుంది. హాస్పిటల్ అంటే వాటికి హాస్పిటల్ ఎందుకు అని చెప్పేసి అంటుంది. తనకు హాస్పిటల్కి వెళ్ళటం ఇష్టం లేదని కూడా నాకు అర్థమైపోయింది. అరే రే రే రే, అర్జెంటుగా నేను ఏదో ఒకటి చేసి రోహిణిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి నెల తిరక్కోకుండానే ఏదైనా మందులు వాడించి తనకి కూడా నెల తప్పేటట్టు చేసి తీరాల్సిందే అని చెప్పేసేసి, అమ్మ రోహిణి, ఇక నా ఫ్రెండు ఒక ఆవిడకి ఒంట్లో బాగోలేదు, నువ్వు వెళ్తున్న దారిలోనే వెళ్తున్నానమ్మా, కొంచెం నన్ను కూడా తీసుకొని వెళ్ళు అని అనగానే అలాగే ఆంటీ అని చెప్పేసేసి వెళ్తుంది. ఇక వెంటనే ఆంటీ ఎవరికో బాగోలేదన్నారు, పలకరించాలన్నారు అని అనగానే చెప్తాను రామ్మా అని చెప్పేసేసి ఇక్కడ నువ్వు కూర్చో, నేను వెళ్ళి పలకరించి వస్తాను అని చెప్పేసి డాక్టర్ గారు మా కోడలికి కడుపుతో ఉండాలని నేను కోరుకుంటున్నాను, వాళ్ళు పిల్లలు వద్దనుకుంటున్నారా, అసలు ఏంటి సమస్య అన్నది మీరే చెప్పాలి, తను వస్తుంది చెకప్ చేయండి అని అనగానే అలాగేనండి అని అనగానే అమ్మ రోహిణి ఇలా రామ్మా అని చెప్పేసేసి రోహిణిని అయితే చెకప్ చేస్తారు. అదేంటత్తయ్య ఎవరినో పలకరించాలని తెచ్చారు కదా అని అనగానే పలకరించడం అయిపోయిందమ్మా, ఎలాగో వచ్చాం కదా, పనిలో పని ఆ పూలమ్ముకున్న మీనానే నెల తప్పింది, నువ్వెందుకు నెల తప్పకూడదు, ఒకసారి డాక్టర్ చూయించుకుంటే ఏ మందులో మాకులో ఇస్తే నీ కడుపు కూడా పండుతుంది కదమ్మా అని చెప్పేసేసి అంటూ ఉంటుంది ప్రభావతి. చచ్చాంట్ర దేవుడా అని అనుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికి డాక్టర్ అయితే రోహిణికి చెకప్లన్నీ చేసిన తర్వాత ప్రభావతి రో డాక్టర్ గారిని రూమ్లోకి వెళ్తుంది. డాక్టర్ గారు మా కోడల్ని చెక్ చేశారు కదా, మా కోడలు నెల తప్పడానికి ఏమైనా అడ్డుందా, ఏదైనా మందులు వాడాలా అని అనగానే అదేంటండి ఎందుకు మీరు అంతలా టెన్షన్ పడిపోతున్నారు, తను ఆల్రెడీ ఒక బిడ్డకు తల్లే కదా అని అనగానే ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని అనగానే మీరేమో తనకు అసలు సంతానం అందలేదా అనుకుంటున్నారు, కానీ తనదంతా కూడా చెక్ చేసిన తర్వాత తను ఒక బిడ్డను కన్నట్టుగా కూడా తన గర్భసంచి సిమ్టమ్స్ అన్నీ మాకు చెప్పాయి అని అనటంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి ఆల్రెడీ ఒక బిడ్డ తల్లా తను అని అంటూ ఉండగా అవునండి తనకి ఆల్రెడీ ఒక బిడ్డ పుట్టింది అని తనకి చెకప్ చేసిన తర్వాత మీరేమో సంతానం అందుకోవటం లేదని కంగారు పడుతున్నారు, నేను ఇంకా రెండో బిడ్డ గురించి తాపత్రయపడుతున్నారు అనుకున్నాను, కానీ మీ తాపత్రయం చూసిన తర్వాత తనకు పిల్లలు లేరన్నట్టుగా మీరు మాట్లాడడం చూసిన తర్వాత నేనే ఆశ్చర్యపోతున్నాను. తన గర్భసంచి చూసిన తర్వాత చెకింగ్ తర్వాత తనకు ఆల్రెడీ ఒక బిడ్డ ఉన్నట్టు కూడా అర్థమైంది నాకు అని చెప్పేసేసి ఒక బిడ్డను మాత్రం జన్మని జన్మ ఇచ్చింది తను అని చెప్పేసేసి డాక్టర్ చెప్పటంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్కి గురి అవుతుంది. మరి ప్రభావతికి రోహిణి ఒక బిడ్డకు తల్లి అన్న విషయం తెలిసిన తర్వాత ఎలాగ తెలివిగా ఆలోచించి ప్లాన్ చేయబోతుంది. రానున్న ఎపిసోడ్లో రోహిణి గురించి మరెన్నో నిజాలన్నీ కూడా ప్రభావతి తెలుసుకొని ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది. ఇటు పక్క మీనా తల్లి కాబోతుంది. మీనా తల్లి కాకూడదు అని, ఆస్తి అంతా కూడా బాలు వాళ్ళకు రాకూడదు అని మీనా మీద ప్రభావతి కక్ష కడుతుందా, లేకపోతే రోహిణినే కక్ష సాధింపు చర్యలు చేయబోతుందా? రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching friends. Bye.
Hi friends, welcome to our channel.